లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. హోరాశాస్త్రాన్ని ఉపయోగించి వృషభ లగ్న జాతకుడికి ఏ వారం ఏ హోరలో పనిచేస్తాయనే విషయాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఈ వృషభ లగ్న జాతకుడికి మంగళవారం జయవారం కావాలనుకుంటే కుజహోరని వాడుకోవచ్చు. అలాగే చంద్రహోర పనిచేయదు. రవిహోర కూడా ఎటువంటి కార్యక్రమాలకి కూడా ఈ జాతకుడికి పనిచేయదు. అలాగే మంగళవారం బుధహోర వ్యతిరేక ఫలితం ఇచ్చినప్పటికీ కూడా ఈ వృషభ లగ్న జాతకుడికి మాత్రం సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే గురుహోర అన్ని శుభకార్యాలకి పనిచేసిన ఈ వృషభ లగ్న జాతకుడికి గురుహోర పనిచేయదు. శుక్రహోర మంచి అద్భుతమైనటువంటి సత్ఫలితాన్ని ఈ మంగళవారం ఈ వృషభ లగ్న జాతకుడికి ఇవ్వడం జరుగుతుంది. శనిహోర ఎట్టి పరిస్థితుల్లోని ఏ కార్యక్రమానికి కూడా ఈ వృషభ లగ్న జాతకుడికి పనిచేయదు. ఈ వృషభ లగ్న జాతకుడికి మంగళవారం జయవారం కావాలి అంటే బుధ శుక్రహోరాల్లో ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా మంచి విజయం సాధించి జయవారంగా ఆ వృషభ లగ్న జాతకుడికి మిగులుతుంది. శ్రీమాత్రే నమః.